మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలండి. పరిశుద్ధాత్మ అభిషేకము ఎందుకు పొందుకోవాలి? అసలు పరిశుద్ధత అంటే ఏంటి? ఒక విశ్వాసికి పరిశుద్ధాత్మ అభిషేకము అవసరమా? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కలిగి ఉన్నాను అనేందుకు సూచనలేంటి? సైన్స్ ఏంటి? చూడండి, యోహాను బాప్తీసమిచ్చే యోహాను గారు చెప్పారు, నేనైతే నీళ్ళలో మీకు బాప్తీసం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, అతడు మీకు అగ్నితోనూ బాప్తీస్మును ఇస్తాడు అని చెప్పారండి. పరిశుద్ధాత్మ బాప్తీసము ఒక విశ్వాసకి ఎంతో అవసరం. అయితే ఎంతోమంది రక్షణను పొందుకుంటున్నారు, ఆ రక్షణ అన్న ఒక్క మొదటి మెట్టులో నిలిచిపోతూ ఉన్నారు. కానీ రెండవ మెట్టైన పరిశుద్ధతకు రావడానికి మొదటిగా ఇష్టపడడం లేదు, రెండుగా ఆశపడుతున్నారు, కానీ పొందుకునే విధానం అనేది తెలియడం లేదండి. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని మీరు చూసినట్లయితే యేసే చెప్తున్నాడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువారు పరలోక రాజ్యంలో ప్రవేశించడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే దానిలో ప్రవేశించును అని రాయబడింది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం ఏడవ వచనం మీరు చూసినట్లయితే మీరు పరిశుద్ధులుగా ఉండడమే దేవుని యొక్క చిత్తము అని రాయబడి ఉందండి. అంత మాత్రమే కాదు, నేను పరిశుద్ధుడును కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని వాక్యంలో దేవుడు చాలా ఖచ్చితంగా చెప్పబడి ఉన్నాడు. పేతురు రాసిన పత్రికలో అయితే పరిశుద్ధులై ఉండేందుకు ప్రయాసపడుడి అని రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మీరు చూసినట్లయితే పరిశుద్ధత లేనివాడు దేవునిని చూడడు అని రాయబడి ఉందండి. పరిశుద్ధతని మనం పొందుకోకుండా పరలోక రాజ్యంలో ప్రవేశం అనేది జరగదు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే నాలుగు క్రైటీరియాలు వాక్యం ద్వారా మనము తెలుసుకోవచ్చు. అయితే వాటిలో ఒక క్రైటీరియా ఏంటి అని అంటే పరిశుద్ధంగా ఉండడం. అయితే పరిశుద్ధాత్మ బాప్తిస్మం ఎందుకు అవసరం? చూడండి, ప్రతి ఒక్క విశ్వాసి కూడా క్రీస్తుకు సాక్షిగా ఉండాలి. క్రీస్తు యొక్క స్వరూపములోనికి రూపాంతరం చేయబడాలి. పాత నేను చావాలి, నాలో క్రీస్తు జీవించాలి. యేసుక్రీస్తుని గురించి ఎవరైనా చెప్పమంటే ఏమని చెప్తారండి? మొట్టమొదటి మాట వారి నోటి నుంచి వచ్చేది ఏంటంటే ఆయన పరిశుద్ధుడు. మరి క్రీస్తును ధరించిన నువ్వు నేను ఎలా ఉండాలి? పరిశుద్ధులంగా ఉండాలి కదా. అయితే పై పైన వాటిని మనం విడిచిపెడుతూ ఉన్నాం, కానీ అంతరంగంలో ఉన్న వాటిని మనము విడిచిపెట్టలేకపోతూ ఉన్నాం. పై పైకి నేను సిలువ వేయబడ్డాను, నేను మరణించాను, ఇక నేను జీవించలేదు, నాలో జీవిస్తున్నది యేసే అని చెప్తున్నాం. కానీ అంతరంగంలో ఉన్న ఆ అంతరంగమును మనము సిలువకు వేసేందుకు ఇష్టపడడం లేదు. ఉదాహరణగా ఒక బంగారు ఖనిలో పనిచేసే వ్యక్తులు ఉన్నారనుకోండి, అక్కడ వారు తవ్వినప్పుడు వారికి బంగారం దొరికింది. ఆ బంగారం మీద ఉన్న మట్టిని మాత్రమే వాళ్ళు తుడవగలుగుతారు. కానీ ఆ బంగారంలో ఉన్న ఆ యొక్క ఇంప్యూరిటీస్ అన్నీ ఏ వాళ్ళు పరిశుద్ధపరచగలుగుతారా? లేదు కదా. అగ్నిలో వేసినప్పుడే ఆ యొక్క బంగారం అనేది ఏమవుతుంది? శుద్ధ సువర్ణముగా మార్చబడుతుంది. ప్యూరిఫికేషన్ అనేది జరుగుతుంది అగ్నిలో ఉన్నప్పుడే. అదే విధముగా పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నప్పుడు, ఆత్మ నింపుదల పొందుకున్నప్పుడు మాత్రమే మన యొక్క అంతరంగము కూడా ఏమవుతుంది? పరిశుద్ధపరచబడుతుంది. మన అంతరంగములో మనము దాచి ఉన్న ఎన్నో హేయమైన విషయములన్నీ కూడా సిలువ వేసేందుకు మనము తయారవ్వగలం. అసలు పరిశుద్ధత అంటే ఏంటో తెలుసా? పరిశుద్ధత అంటే పాపము నుండి సంపూర్ణమైన విడుదల. యేసుక్రీస్తు మన యొక్క పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేశాడు. అంతా కొంత విడిచిపెట్టలేదు, మొత్తం పాపమును కడిగి వేశాడు. ఒక చిన్న మొక్క కూడా ఆయన విడిచిపెట్టలేదండి. అయితే ఇక మీదట జీవించేది నేను కాదు, నాలో ఉన్న క్రీస్తు అని మనము ధైర్యంగా చెప్పగలుగుతామా? ఒక్కమారు మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటారా? ఆత్మ లేనివాడు నావాడు కాదు అని దేవుడు చెప్పి ఉన్నాడండి. అయితే పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకున్న వారిలో వాళ్ళ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? శరీర కార్యాలు అనేటివి లేని స్థితిగా ఉంటుంది. భయము, సందేహాలు లేని స్థితిగా ఉంటుంది. పరిపూర్ణ హృదయముతో దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తులుగా వారు జీవిస్తూ ఉంటారండి. క్రీస్తు యొక్క స్వరూపమును క్రీస్తు యొక్క స్వరూపమును ధరించిన వారిగా వారు ఉంటారు. అయితే ఈ విధంగా నువ్వు ఉన్నావా? పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నాను అని చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. అయితే వారి యొక్క జీవితం దానికి సాదృశ్యంగా ఉందా? పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న వారు, పరిశుద్ధపరచబడిన వారు ఏ విధంగా ఉంటారో తెలుసా? యేసే చెప్పాడు, చెట్టు మంచిది అని ఎంచండి, అప్పుడు దాని యొక్క ఫలములు కూడా మంచివి. ఫలింపని ప్రతి ఒక్క చెట్టుకి ఆ యొక్క వేరున గొడ్డలి ఉంచబడింది. ఒక మంచి చెట్టు, ఉదాహరణగా ఒక యాపిల్ చెట్టు అనుకోండి, అది యాపిల్ పండ్లనే కాస్తుంది కదా. అలా నువ్వు ఒక మంచి చెట్టుగా ఉన్నప్పుడు నీ యొక్క ఫలాలు అనేటివి ఏ విధంగా ఉంటాయి? మంచిగా ఉంటాయి. అంటే నువ్వు ఆత్మని కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధపరచు ఆత్మని మీరు కలిగి ఉన్నప్పుడు మీ యొక్క ఫలములు పరిశుద్ధమైన ఫలములుగా ఉంటాయి. ఆ యొక్క ఫలములు గలతీ పత్రికలో రాయబడినట్లు ఏమిటి? ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, నమ్మకము, విశ్వాసము, ఆశానిగ్రహము మొదలగునవి. అయితే ఈ యొక్క ఫలములను మీరు కలిగి ఉన్నారా? ఆత్మ ఫలాల్ని కలిగి ఉన్నాను అంటే అప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకం మీలో ఉన్నట్టు, మీరు పరిశుద్ధపరచబడినట్టు. అయితే ఆత్మ ఫలాలు లేని స్థితిలోనే ఎంతోమంది క్రైస్తవులుగా చలామణి అయిపోతూ ఉన్నారండి. క్రీస్తు నీలో లేడు. ఆత్మఫలాలు నువ్వు ఫలించడం లేదా? అయితే నువ్వు క్రీస్తు యొక్క స్వరూపానికి ఇంకా కూడా రాలేదు. అంటే నువ్వు పరలోక రాజ్య ప్రవేశానికి అర్హతను పొందలేదు.
రాకడ చాలా సమీపంగా ఉంది. పరిశుద్ధాత్మ అభిషేకం అనేది అవసరం. ఎందుకు పరిశుద్ధాత్మ అభిషేకం అవసరం అంటారా? మొదటిగా చూడండి, మీరు పరిపూర్ణంగా దేవునికి లోబడాలి అని అంటే, మీరు పరిపూర్ణంగా దేవుని యొక్క చిత్తాన్ని చేయాలి అని అంటే నువ్వు చావాలి. నువ్వు చస్తేనే నువ్వు పూర్తిగా దేవునికి లోబడగలవు. పరిశుద్ధాత్మ అభిషేకము మిమ్మల్ని దేవునికి పరిపూర్ణంగా లోబడే విధంగా మారుస్తుందిగా. ఇతరులు కూడా యేసుక్రీస్తుకు లోబడే విధముగా నువ్వు ప్రయాసపడాలి కదా. ఆ ప్రయాస అనేది నీకు ఎప్పుడు వస్తుందో తెలుసా? క్రీస్తుతో జత పనివాడుగా నువ్వు ఎప్పుడు మార్చబడతావో తెలుసా? ఆత్మాభిషేకాన్ని నువ్వు పొందుకున్నప్పుడు. ఇందుకే పరిశుద్ధాత్మ అభిషేకం అనేది అవసరమై ఉన్నది. కాబట్టి ఒకవేళ ఇప్పటి వరకు మీరు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకోకపోయి ఉన్నట్లయితే మీరు దేవుని సన్నిధిలో అడగండి. తండ్రి తను అడుగు వారికి ఖచ్చితంగా దయచేస్తాడు. మీరు చెడ్డవారై ఉండి కూడా మీ యొక్క పిల్లలకి మంచి వాటిని ఇవ్వాలని ఆశపడుతున్నారు కదా. మరి పరలోకమందున్న తండ్రి మంచివాడు కాబట్టి ఖచ్చితంగా మీరు అడిగితే పరిశుద్ధాత్మను ఆయన ఇస్తాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ప్రార్థించండి. పై పైన వాటిని విడిచిపెడుతున్నాం, కానీ అంతరంగంలో ఎన్నో వాటిని మర్చిపోతూ ఉన్నాం. ఉదాహరణగా పొగాకు తాగే అలవాటు ఉంది. యేసుక్రీస్తుని నేను సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత పొగాకును విడిచిపెట్టేస్తున్నాను. కానీ అంతకంటే హేయమైన నాలో ఉన్న కోపాన్ని, అసహనాన్ని, క్షమించని గుణాన్ని, వీటన్నిటిని నేను విడిచిపెట్టలేకపోతున్నాను. పైకి ప్రతి ఒక్కరికి నేను క్రైస్తవుని, క్రైస్తవురాల్ని, దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాను అని చెప్పుకుంటున్నాను. కానీ నా యొక్క క్రియలలో ఆ యొక్క ఫలం అనేది లేదు. నేను పరిపూర్ణంగా దేవునికి లోబడలేదు. ఒక విశ్వాసి ఈ విధంగా ఉన్నట్లయితే దానివలన దేవుని యొక్క నామమునకు ఘనత కలుగుతుందా, లేకపోతే దూషణ కలుగుతుందా? ఒక మారు ఆలోచిస్తారా? యేసుక్రీస్తును నమ్ముకొని ఉన్నాను, ప్రతి ఆదివారము కూడా నేను సంఘానికి వెళ్తూ వస్తూ ఉంటాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను, ప్రార్థిస్తూ ఉన్నాను, చేయవలసిన ధర్మం అంతా చేస్తూ ఉన్నాను. కానీ ఇంకా నేను సినిమాలను చూస్తూ ఉన్నాను, ఇంకా అల్లరితో కూడిన ఆటపాటలను నేను ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, ఇంకా కూడా లోకముతో కలిసి నేను జీవిస్తూ ఉన్నాను. ఇటువంటి జీవితం నిజంగా ఆమోదయోగ్యమైన జీవితమేనా? ఇటువంటి జీవితం నిజముగా పరిశుద్ధమైన జీవితమేనా? ఒకవారు మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటారా? పరిశుద్ధాత్మ అభిషేకము మీలో మీరు పొందుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ మీలో నివసించేందుకు వచ్చి ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడినప్పుడు మీరు మార్పు నొందుతారండి. ఏ విధంగా మార్పు నొందుతారో తెలుసా? చిన్న బిడ్డల వంటి వారిగా మీరు మార్చబడతారు. వారిలో ఎంత తగ్గింపు ఉంటుంది, వారిలో ఎంత విశ్వాసం అనేది ఉంటుంది, వారిలో ఎటువంటి శరీర కార్యాలు కూడా ఉండవు కదా. అటువంటి వారిగా మీరు మార్పు నొందుతారు. ఇతరులను ప్రేమించే వారిగా, చిన్న బిడ్డలు ఏ విధంగా తమ చుట్టూ ఉన్న వారిని ప్రేమిస్తారో అన్ ఆ విధముగా మీరు ఇతరులను ప్రేమించగలుగుతారు. మరి ముఖ్యంగా మీరు దేవుణ్ణి ప్రేమించగలుగుతారు. ఇవన్నీ మీరు కలిగి ఉన్నారా? మీరు పరిశుద్ధాత్మను పొందుకుని ఉన్నారు. ఒకవేళ ఇవన్నీ ఇప్పటి వరకు మీకు లేవా? దేవుడు ఖచ్చితంగా మీకు దయచేస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించండి, దేవుడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. Praise the Lord.